కంచి వెళ్తుండేవాడిని. వెళ్ళినప్పుడల్లా ఏదో ఒక వ్యాసం ఎవరో ఒక భక్తుని గురించి గాని క్షేత్రాన్ని గురించి గాని వ్రాసి తీసుకు వెళ్ళేవాడిని. దానిని శ్రీవారికి వినిపించి వారి ఆమోదముద్ర వేయించుకుని పత్రికలకు పంపేవాడిని. అలాగే ఒక పర్యాయం శ్రీ సదాశివ బ్రహ్మేంద్ర సరస్వతీ స్వాముల జీవిత విశేషాలతో ఒక వ్యాసం వ్రాసి వారికి నివేదించడానికి బయలుదేరాను. మద్రాసు నుండి బస్సులో కాంచీపురానికి వెళ్తున్నాను. దారిలో నా మనస్సులో ఒక అసంతృప్తి ఆలోచన ప్రారంభమయ్యాయి. ఆ రోజుల్లో శ్రీవారు శివాస్థానమనే చోట కంచిలో ఉండేవారు. ఆలయం పక్కనే ఒక కుటీరంలో ఏకాంతంగా మౌనవ్రతం పాటిస్తున్నారు. కుటీరానికి చుట్టూ తడకలు కట్టి ఉన్నాయి. దర్శనార్థులకు కిటికీ చువ్వల గుండా గాని, కుటీరానికి వెనక భాగాన గల బావి వద్ద లోతట్టుగా నిలబడి కాని స్వామివారి దర్శనం ఇచ్చేవారు.